లోక రక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తున్నాను. నిజంగానే మీ ప్రేమ చాలా గొప్పది ప్రభువా. తండ్రి, మీ పట్ల మేము ఉంచిన విశ్వాసము చాలా గొప్పది. అయితే విశ్వాసంలో నిలకడగా ఉండటానికి, పవిత్రమైన జీవితము జీవించటానికి మా అందరికీ మీరు నేర్పించండి. మా పరలోకపు నాయన, మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, దయాదాక్షిణ్య పూర్ణుడా, కృప చూపెట్టండి. విశ్వాసమందు నిలకడ కలిగి జీవించటానికి మాలో ఒక్కొక్కరిని మీరే బలపరచుమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైన మీ ప్రేమ మా అందరి మీద నిలిచి ఉండి మమ్మల్ని స్థిరపరిచి బలపరచండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు మీరు. మీరే కార్యాలు జరిగించుమని మా కొరకు తిరిగి రానయ్యున్న యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము రెండవ ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో ఉన్న విషయాలు ధ్యానించటానికి కృపగల దేవుడు సహాయము చేయునుగాక. ప్రియులారా, దానికంటే ముందు ప్రతిరోజు మీకు ఒక ప్రకటన చేస్తూ ఉన్నాను. బైబిలు తర్బీదు పొందగోరిన బిడ్డలకు ఒక సదావకాశం. దయచేసి పదిహేను రోజులు మా ప్రార్థనా గోపురంలో ఏర్పాటు చేయబడ్డది. అక్కడ వసతితో పాటు ఉచిత భోజనము, తరువాత మీకు పదిహేను రోజులు తరగతులు చెప్పబడతాయి. ఎక్కువగా ప్రార్థనలో గడపటానికి దేవుడు అవకాశాన్ని దయచేస్తాడు. తరువాత చిన్నపిల్లలు ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు, టెన్త్ క్లాస్ వరకు విబిఎస్ జరుగుతుంది, బైబిల్ క్లాసెస్ జరుగుతాయి. ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ వరకు యవనస్తులకు ప్రత్యేకమైన బోధలు చేయబడతాయి. ఈ సెలవు దినాలలో సమయాన్ని వృధాగా గడపకుండా తల్లిదండ్రులైన మీరు మీ పిల్లల్ని దయచేసి పంపండి, ప్రభులో బలపడని.
ఒకవేళ భార్య భర్తలు కూడా తర్బీదు పొందాలి అనే ఆలోచన కలిగి ఉంటే దయచేసి భార్య భర్తలు కూడా కలుసుకోవచ్చు. చక్కటి ఉపాధ్యాయుల చేత మీకు దేవుని సందేశాలు వినిపించబడతాయి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, ఈ సమాచారం తెలుసుకున్న తరువాత మేము ఎవరిని సంప్రదించాలి అనే ఆలోచన ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Nine double four zero four double six one zero eight ఈ నెంబర్కి ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. దావీదు గారు అంటున్నారు, నేను బహుగా ప్రయాసపడి నా దేవునికి దేవుని మందిరమునకు కావలసిన బంగారపు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రలను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధముల రాళ్లను, మిక్కిలి విలువగల నానావిధ రత్నములను, తెల్ల చలువరాయి విశేషముగా సంపాదించి తిని అని చెప్తూ ఉన్నాడు. దావీదు గారు చెప్పిన మాట ఆలోచించాలి. దేవుని మందిరము కొరకు నేను బహుగా ప్రయాసపడ్డాను అని అంటున్నాడు. ప్రియులారా, దేశాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు మందిరం కొరకు తాను ప్రయాసపడుతూ ఉన్నాడు. ప్రజలను పరిపాలిస్తూ, శత్రు రాజుల మీద యుద్ధం చేస్తూ, తన ప్రజలకు క్షేమాన్ని కలగజేస్తూ, తన దేశంలో దేవుని కొరకు ఒక చక్కటి మందిరాన్ని కట్టాలని మందిరం కొరకు ప్రయాసపడుతూ బహుగా ప్రయాసపడితిని అంటున్నాడు. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, ప్రియులారా, మనమందరం కూడా దావీదు గారిలాగా దేవుని తెలుసుకున్న వారమే కదా. దేవుని తెలుసుకున్న మనము దేని కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం? ఆలోచన చేయండి. ఒక్క నిమిషం.
నేను దేవుని తెలుసుకున్నాను అనేటటువంటి మాట కాకుండా, తెలుసుకున్న దేవుని మందిరం నిమిత్తమై ఏదైనా ప్రయాసపడుతున్నానా, లేక మందిరానికి పోతూ వస్తూ ఉన్నానా ఆలోచించాలి. మీ ముందే మందిరం కట్టబడుతూ ఉండొచ్చు. ఆ మందిరం కొరకు మీరు పడుతున్న ప్రయాస ఏమిటి? ప్రియులారా, ఆలోచించాలి. నా ఇంటి కొరకు నేను ప్రయాసపడ్డాను, నా వ్యాపారం కొరకు ప్రయాసపడ్డాను, నా వ్యవసాయం కొరకు ప్రయాసపడ్డాను, నా పిల్లల కొరకు నేను ప్రయాసపడ్డాను. ఇవన్నీ అందరూ చేసే కార్యాలే. అయితే ప్రభుని నమ్ముకున్న బిడ్డలు చేయవలసిన పనేమిటంటే దేవుని మందిరము కొరకు ప్రయాసపడి పని చేయాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, అపోస్తులుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయం పదవ వచనంలో, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని అని అంటూ ఉన్నాడు. అంటే దేవుని పిల్లలు గమనించాలి, వారందరికంటే అనగా అపోస్తలుల అందరికంటే నేను తక్కువ వాడను. దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడు అనబడుటకు నేను యోగ్యుడు కాదు అని చెప్పుకుంటూ, నేను దేవుడు నాకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ఆయన నాకు అనుగ్రహింపబడిన కృప నిష్ఫలము కాలేదు, కానీ అందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని అంటూ నేనేమేమి నేనైనా నేమి వారైననేమి అలాగున మేము ప్రకటించుచున్నాము, అలాగుననే మీరు విశ్వసించితిరి అని చెప్తూ ఉన్నాడు. ఏ విధంగా ప్రయాసపడ్డాడు అంటే ప్రభుని ప్రకటించుట విషయంలో దేవుని బిడ్డలు ఆలోచించాలి. మా దావీదు గారు దేవుని మందిరాన్ని కట్టుటకు ప్రయాసపడ్డాను అంటున్నాడు. ఈ రోజున దేవుని సువార్తను ప్రకటించటానికి ప్రయాసపడాలి. ఎందుకు అని అడిగితే ప్రభు మనకి అనుగ్రహించిన కృప, దేవుడు మనకు అనుగ్రహించిన కృప, దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ, వీటిని బట్టి మనము ఆయన నామమును ప్రకటించు విషయంలో ప్రయాసపడాలి ఎక్కువగా. ఏ విధంగా నేను అనేకులకి యేసు క్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేయాలి అని ప్రభు దగ్గర మొరపెట్టి ఏ రూపంలోనైనా ఎదుటి వారికి యేసయ్యను గురించి ప్రకటించే ఆ భాగ్యాన్ని సంపాదించుకోవాలి. రెండవది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. వారు హెబ్రీయుల, నేనును హెబ్రీయుడనే. వారు ఇశ్రాయేలీయుల, నేనును ఇశ్రాయేలీయుడనే. వారు అబ్రహాము సంతానమా, నేనును అట్టివాడనే అని ఇరవై రెండవ వచనంలో చెప్తూ, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని. యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రి పగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలననైన ఆపదలలోను, దొంగల వలననైన ఆపదలలోను, నా స్వజనుల వలననైన ఆపదలలోను, అన్యజనుల వలననైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రంలో ఆపదలోను, కపట సహోదరుల వలని ఆపదల్లోను ఉంటి ఉంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా క్రీస్తు కొరకు పరిచారకుడుగా వెర్రివాని వలె ఆయన అంటున్నాడు, నేను వెర్రివానిలాగా ప్రభు పరిచర్య నిమిత్తం వెర్రివానిలాగా చాలా ప్రయాసపడితిని అని. మీరు అవకాశం ఉంటే రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనము నుండి ఈ రీతిగా ఇరవై ఏడవ వచనం వరకు చదవండి. దేవుని పిల్లలు, ఇప్పుడు మనం పడుతున్న శ్రమలు ఎన్నతగినవి కాదు. కాబట్టి ప్రభువులో బహుగా ప్రయాసపడుటకు నేర్చుకుందుముగాక. ఆమెన్, ఆమెన్.